ఈరోజు మనం మూడు పరీక్షల కథ. ఈ మూడు పరీక్షలు మన జీవితంలో ఎలా ఉపయోగపడతాయో తెలుసుకుందాం. సరే, కథలోకి వెళ్దామా? పూర్వం గ్రీకు దేశంలో సోక్రటీస్ అనే గొప్ప తత్వవేత్త ఉండేవాడు. ఆయనకు జ్ఞానం అంటే చాలా ఇష్టం. ఒకరోజు ఆయన దగ్గరికి ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వస్తాడు. గురువుగారు గురువుగారు, మీ స్నేహితుడి గురించి నేను ఒక వార్త విన్నాను, అది మీకు చెప్పాలి అని ఆత్రంగా అంటున్నాడు. సోక్రటీస్ అతన్ని ఆపి శాంతంగా ఇలా అన్నాడు, ఆగునాయనా, నువ్వు ఆ విషయం నాకు చెప్పే ముందు నిన్ను మూడు ప్రశ్నలు అడుగుతాను అని అన్నాడు. ఆ వ్యక్తి ఆశ్చర్యంగా మూడు ప్రశ్నలా అని అడిగాడు. అవును. మొదటి ప్రశ్న, నువ్వు నాకు చెప్పబోయే విషయం వంద శాతం నిజమని నీకు ఖచ్చితంగా తెలుసా? నువ్వు కళ్ళారా చూసావా అని సోక్రటీస్ అడిగాడు. ఆ వ్యక్తి తలదించుకుని, లేదు గురువుగారు, నేను ఎవరో చెప్తే విన్నాను అని అన్నాడు. సరే, అంటే అది నిజమో కాదో నీకే తెలియదు. రెండవ ప్రశ్న, మంచితనం. పోనీ నువ్వు నా స్నేహితుడి గురించి చెప్పబోయేది ఏమైనా మంచి విషయమా? ఆ వ్యక్తి భయపడుతూ, లేదు గురువుగారు, అది అతని గురించి చెడు విషయం అన్నాడు. అంటే అది నిజమో కాదో తెలియదు, పైగా అది చెడ్డ విషయం. సరే, మూడవ ప్రశ్న, ఉపయోగం. చివరగా నువ్వు చెప్పబోయే ఆ విషయం వల్ల నాకు కానీ నీకు కానీ ఏమైనా ఉపయోగం ఉందా? ఆ వ్యక్తి ఆలోచించి, పెద్దగా ఉపయోగం ఏమీ లేదు గురువుగారు అని అన్నాడు. అప్పుడు సోక్రటీస్ నవ్వుతూ ఇలా అన్నాడు, చూడు నాయనా, నువ్వు చెప్పేది నిజమూ కాదు, మంచిది కాదు, పైగా ఎవరికీ ఉపయోగపడేది కూడా కాదు. మరి అలాంటప్పుడు ఆ చెత్తను నా మెదడులో ఎందుకు నింపాలనుకుంటున్నావు? దాన్ని అక్కడే వదిలేయి. ఆ వ్యక్తి తప్పు తెలిసి సిగ్గుపడ్డాడు. నీతి: నిజం కానిది, మంచిది కానిది, ఉపయోగపడనిది ఎప్పటికీ మాట్లాడకూడదు, వినకూడదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.